హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనకు ఇంపార్టెంట్ టాపిక్ని తెలుసుకోబోతున్నాం. అదేంటంటే endometriosis. Endometriosis అనేది కేవలం పెయిన్ మాత్రమే కాజ్ చేయకుండా ఇది ఫిమేల్ యొక్క రీప్రొడక్టివ్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే ఓవరాల్ హెల్త్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఈరోజు వీడియోలో మనం మెయిన్గా ఈ endometriosis అంటే ఏంటి, ఇది రావడానికి గల కారణాలు, అలాగే endometriosis కండిషన్స్ ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. అదేవిధంగా endometriosis కండిషన్ అనేది మన సంతానంపై ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి endometriosis. అసలు endometriosis అంటే ఏంటంటే నార్మల్గా మన గర్భాశయంలో లోపల పొర అనేది ఎండోమెట్రియం అంటాం. ఈ ఎండోమెట్రియం అనేది గర్భాశయం లోపల పెరుగుతుంది. కానీ endometriosis కండిషన్లో ఈ లోపల ఉన్న పొర అనేది గర్భాశయం బయట పెరుగుతుంది. ఎక్కడెక్కడ పెరుగుతుంది అంటే ఓవరీస్ పైన, అండాశయం పైన కానీ, ఫెలోపియన్ ట్యూబ్ పైన కానీ, బ్లాడర్ పైన కానీ, లేదంటే పెల్విక్ ఆర్గాన్స్ ఏమైనా ఉన్నా అలాంటి రీజన్స్ లో పెరుగుతుంది. ఈ కండిషన్ అనేది నార్మల్ గా మెన్స్ట్రువల్ సైకిల్ అప్పుడు ఈ ఎండోమెట్రియం హార్మోన్ కి రియాక్ట్ అయ్యి గ్రోత్ జరగడం, అలాగే షెడ్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. సేమ్ అలాగే లోపల పొర ఎలా రియాక్ట్ అవుతుందో హార్మోన్స్ కి, ఈ బయట పెరుగుతున్న ఎండోమెట్రియం సెల్స్ కూడా అలానే హార్మోన్స్ కి రియాక్ట్ అవుతుంది. ఆ హార్మోన్స్ అనేవి ఆ సెల్స్ పైన యాక్ట్ అయినప్పుడు ఆ సెల్స్ అనేవి గ్రోత్ అవ్వడం, అలాగే బ్లీడింగ్ రావడం జరుగుతుంది. నార్మల్ సైకిల్ అయితే ఆ బ్లీడింగ్ అనేది వెజన ద్వారా బయటకు వస్తుంది. కానీ ఈ సెల్స్ దగ్గర ఉన్న ఎండోమెట్రియం టిష్యూ అనేది బ్లీడింగ్ జరిగినప్పుడు బ్లడ్ బయట రావడానికి ఎలాంటి పాత్వే అనేది ఉండదు. కాబట్టి ఆ బ్లడ్ అనేది అక్కడే అక్యుములేట్ అయిపోతుంది. అలా బ్లడ్ అనేది అక్కడే ఉండిపోవడం వల్ల inflammation జరిగి వాచిపోవడం, పెయిన్ రావడం ఇలాంటి ఫామ్ అవుతుంది. ఇలా పెయిన్ రావడం వల్ల అక్కడ స్కార్ టిష్యూ అనేది ఫామ్ అవుతుంది. అలాగే కొన్ని అడ్హేషన్ అంటే గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. ఈ గడ్డలు అనేది infertility ని కాజ్ చేస్తుంది. ఎలా అంటే అక్కడ ఏమైనా గడ్డలు ఉన్నట్టయితే అవి ఆ ట్యూబ్స్ ని బ్లాక్ చేయడం, ఎగ్ యొక్క క్వాలిటీని తగ్గించడం, ఇలా చేయడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. కాబట్టి endometriosis లో లోపల ఉండాల్సిన ఎండోమెట్రియం సెల్స్ అనేవి బయట గ్రోత్ అవుతాయి. ఈ సెల్స్ అనేటివి హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి బ్లీడింగ్ అంతా జరిగి బ్లడ్ బయటికి రాకుండా అక్కడే ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ endometriosis లో లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ లక్షణాలు అనేది ప్రతి ఒక్కరికి ఒకటేలాగా ఉండదు. కొంతమందిలో ఈ లక్షణాలు అనేటివి మైల్డ్ గా ఉంటాయి, కొంతమందిలో ఈ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. ఈ డిసీజ్ కండిషన్ అనేది లోపల మటుకు సివియారిటీ ఫామ్ లో తక్కువగా ఉన్నప్పటికీ కొంతమందిలో సిమ్టమ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. కొంతమందిలో సిమ్టమ్స్ తక్కువగా ఉన్నా డిసీజ్ అనేది బాడీ లోపల పెద్దగా ఉంటుంది. ఎందుకు ఈ వేరియేషన్స్ అనేటివి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ వేరియేషన్ అనేది కాజ్ అవుతుంది. ఈ మెయిన్ గా ఈ endometriosis కండిషన్ లో మోస్ట్ ఇంపార్టెంట్ లక్షణం ఏంటి అంటే dysmenor. అంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా మారడం, అంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా ఉండడం. ఎందుకు dysmenor అంటామంటే నార్మల్ పీరియడ్ పెయిన్ కి ఈ ఎండోమెట్రియల్ పీరియడ్ పెయిన్ కి డిఫరెన్స్ అనేది ఉంటుంది. నార్మల్ పీరియడ్ పెయిన్ లో క్రాంప్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఈ ఎండోమెట్రియల్ పీరియడ్ టైం అప్పుడు పెయిన్ అనేది పీరియడ్స్ కంటే ముందుగా స్టార్ట్ అయ్యి పీరియడ్ ఆగిపోయిన తర్వాత కూడా ఆ పెయిన్ అనేది కాన్స్టెంట్ గా ఉంటుంది. ఈ పెయిన్ అనేది డీప్ గా లాంగ్ లాస్టింగ్ గా ఉంటుంది. అలాగే ఈ పెయిన్ అనేది లోవర్ అబ్డామెన్ నుంచి థైస్ వరకు రేడియేట్ అవుతుంది. కాబట్టి ఇది మనం dysmenor కిందకి కన్సిడర్ చేస్తాం. అలాగే endometriosis టైంలో కంటిన్యూగా స్కార్ టిష్యూ నుంచి హార్మోన్స్ రిలీజ్ అవడం వల్ల inflammation అనేది కంటిన్యూగా ఉంటుంది. ఇలా inflammation జరగడం వల్ల మన పొత్తికడుపు రీజన్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే క్రానిక్ pelvic pain అంటాం ఈ కండిషన్ ని. అలాగే ఈ ఎండోమెట్రియల్ పెయిన్ అనేది పొత్తికడుపు రీజన్ లోనే కాకుండా బ్యాక్ కి, థైస్ కి కూడా రేడియేట్ అవుతుంది. ఈ ఎండోమెట్రియల్ పెయిన్ వల్ల ఇంటర్ కోర్స్ టైంలో పె పెయిన్ఫుల్గా ఉంటుంది. అంటే ఇంటర్ కోర్స్ టైంలో కానీ లేదంటే ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత కానీ పెయిన్ఫుల్గా ఉంటుంది. ఎందుకు పెయిన్ఫుల్గా ఉంటుందంటే లోపల గడ్డలు ఫామ్ అవడం వల్ల, అలాగే inflammation జరగడం అంటే వాచిపోవడం వల్ల ఈ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్గా మారుతుంది. ఈ ఎండోమెట్రియల్ టిష్యూ అనేది నార్మల్గా కాకుండా యూరినరీ బ్లాడర్ ఉంటుంది, మూత్రాశయం బ్యాగ్, ఆ బ్యాగ్ పైన కానీ లేదంటే ఇంటెస్టైన్స్ పైన కానీ రెక్టం పైన కానీ ఉన్న ఉన్నప్పుడు అది పెయిన్ ని కాజ్ చేస్తుంది. ఎలా అంటే యూరిన్ పాస్ చేసినప్పుడు పెయిన్ రావడం కానీ, అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు పెయిన్ రావడం కానీ జరుగుతుంది. ఈ పెయిన్ అనేది పీరియడ్ టైంలో ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో endometriosis ఉన్న వాటిలో heavy bleeding అనేది ఉంటుంది. అలాగే ఎందుకు heavy bleeding అంటే hormonal imbalance వల్ల బ్లీడింగ్ అనేది హెవీగా ఉంటుంది. అలాగే కొంతమందిలో స్కాంటీ బ్లీడింగ్ గా ఉంటుంది. స్కాంటీ అంటే తక్కువ బ్లీడింగ్ అవ్వడం, కొంతమందిలో జస్ట్ స్పాటింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఈ వేరియేషన్ మొత్తం hormonal imbalance వల్ల వేరియేషన్ అనేది ఉంటుంది. చాలా మంది ఈ పెయిన్ ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే నార్మల్ period pain తో కన్సిడర్ చేస్తూ అంటే ఆ పెయిన్ ఇగ్నోర్ చేయడం వల్ల ఈ కండిషన్ అనేది ఇంకా వర్స్ అయిపోతూ ఉంటుంది. ఈ వర్స్ అయినప్పుడు నార్మల్ లైఫ్ ని కూడా మనం లీడ్ చేయలేకపోతాం. అంటే డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతుంటాయి. కాబట్టి ఎవరైతే period pain తో ఎక్కువగా బాధపడుతున్నారో అంటే డైలీ లైఫ్ ని కూడా అఫెక్ట్ చేసే అంత పెయిన్ ఉన్నట్లయితే ఆ కండిషన్ నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఈ endometriosis కండిషన్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సిక్వెన్స్ వచ్చేసి ఫెర్టిలిటీ ఇష్యూస్. ఎందుకు ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటే ఈ endometriosis కండిషన్స్ వల్ల సంతానం లేకపోవడం పాసిబుల్ గా ఉంటుంది. ఎందుకు అవుతుందంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో గడ్డలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ గడ్డలు ఫామ్ అవడం వల్ల లోపల ఎగ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అలాగే ఒకవేళ ఎగ్ ఫామ్ అయినా కూడా ఆ వీర్యకణంతో మీట్ అవడం జరగదు. ఒకవేళ మీట్ అయిన తర్వాత కూడా ఆ కలిసిన ఎంబ్రియో అనేది గర్భాశయంలోకి వచ్చి ఇంప్లాంటేషన్ జరగాలి, కానీ ఇంప్లాంటేషన్ కూడా జరగకపోవచ్చు. ఇన్ని కండిషన్స్ వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే endometriosis కండిషన్ అనేది కంప్లీట్ infertility ని కాజ్ చేయదు. ఈ కండిషన్ మనం ప్రాపర్ టైంలో అర్థం చేసుకొని ప్రాపర్ గా ట్రీట్మెంట్ జరిగినట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం, ఫర్టిలిటీని కూడా న్యాచురల్ గా పొందగలుగుతాం. ఇప్పుడు మనం endometriosis యొక్క కాజెస్ గురించి తెలుసుకుందాం. అంటే ఎలాంటి కారణాల వల్ల endometriosis వస్తుందో తెలుసుకుందాం. ఈ endometriosis సంబంధించి ఒక పర్టికులర్ కారణం అంటూ ఏది ఉండదు. కానీ కొన్ని థియరీస్ ఏం చెప్తున్నాయంటే కొన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ వల్ల endometriosis అనేది కాజ్ అవుతుంది అంటారు. దాంట్లో మొదటగా వచ్చేసి రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్. నార్మల్ పీరియడ్ టైంలో బ్లడ్ అనేది యూట్రస్ నుంచి వెజినా ద్వారా బయటకు వచ్చేస్తుంది. కానీ కొన్ని కారణాల చేత ఈ బ్లడ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ కి వెళ్ళినప్పుడు ఆ ట్యూబ్ నుంచి ఇతర బాడీ పార్ట్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇలా వెళ్ళినప్పుడు endometriosis డెవలప్ అయ్యే కండిషన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అనేది ఎండోమెట్రి రావడానికి కూడా ఒక పాసిబిలిటీ కాజ్. ఈ కండిషన్ అనేది చాలా మంది యాక్సెప్ట్ చేసిన కండిషన్. అలాగే endometriosis కండిషన్ లో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ని ప్లే చేస్తుంది. ఎందుకు ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అంటే మన ఇమ్యూన్ సెల్స్ అనేటివి ఏదైనా మన బాడీలో అబ్నార్మల్ సెల్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిపైన యాక్ట్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ కండిషన్ లో ఆ ఇమ్యూన్ సెల్స్ యొక్క కెపాసిటీని కోల్పోయి ఈ ఎండోమెట్రియల్ సెల్స్ ఏదైతే ఆర్గాన్స్ పైన ఉంటాయో ఆ ఆర్గాన్స్ పైన యాక్ట్ అవ్వకుండా, అంటే ఆ టిష్యూస్ ని డిస్ట్రాయ్ చేయకోకుండా ఆ టిష్యూస్ ని డిస్ట్రాయ్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది, అంటే కోల్పోతుంది. ఇలా కోల్పోవడం వల్ల ఆ టిష్యూస్ గ్రో అయ్యి అలాగే బ్లీడింగ్ అనేది హార్మోన్స్ రెస్పాండ్ అయ్యి బ్లీడింగ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఈ కండిషన్ వల్ల Endometriosis అనేది కాజ్ అవుతుంది. అలాగే ఈ endometriosis కండిషన్ లో జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అనేది మెయిన్ గా చూస్తుంటాం. జెనెటిక్స్ ఎలా ప్లే చేస్తాయంటే మీ మదర్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా endometriosis తో బాధపడుతున్నట్టయితే మీకు కూడా endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జీన్స్ అనేది endometriosis కండిషన్ లో ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. ఇవే కాకుండా మన ఫిమేల్ బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేటివి మన పీరియడ్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ నార్మల్ కన్నా అబ్నార్మల్ గా ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుందో అలాంటి కండిషన్స్ లో ఈ ఎక్స్ట్రా సెల్స్ ఉన్న ఎండోమెట్రియం టిష్యూ అనేది ఆ ఈస్ట్రోజన్ రెస్పాండ్ అయ్యి బ్లీడింగ్ అవడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కండిషన్ వల్ల endometriosis అనేది కాజ్ అవుతుంది. ఇవే కాకుండా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ, అంటే ప్రాపర్ గా స్ట్రెస్ లేకపోయినా, క్రానిక్ గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా కూడా, లేదంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ టాక్సిన్స్ ఏమైనా అఫెక్ట్ అయినా కూడా, ఇలాంటి అన్ని కండిషన్స్ అనేటివి మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కాజ్ చేసి endometriosis ని కాజ్ చేస్తుంది. కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటే హిస్టెక్టమీ చేసినప్పుడు, లేదంటే సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు, లేదంటే పెల్విక్ ప్రొసీజర్స్ లైక్ ఏమైనా యూట్రస్ లోపల ఇన్స్ట్రుమెంట్స్ యూస్ చేసి లోపల పొరని తీసినప్పుడు, ఇలాంటి జరిగినప్పుడు ఆ యాక్సిడెంటల్ గానీ ఆ ఎండోమెట్రియల్ సెల్స్ అనేటివి బయటకు వచ్చి ఆ స్కార్ టిష్యూ దగ్గర అడ్హీర్ అయిపోతుంది, అంటే అతుక్కుపోతుంది. కాబట్టి ఆ స్కార్ రీజన్ లో కూడా endometriosis ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ కండిషన్ మనం స్కార్ endometriosis అంటాం. ఇవే కాకుండా కొన్ని రేర్ కండిషన్స్ లో మన బాడీలో ఉన్న బ్లడ్ కూడా ఎండోమెట్రియల్ సెల్స్ అనేటివి డిఫరెంట్ పార్ట్స్ కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Different parts like lungs transport చేయడం, లేదంటే బ్రెయిన్ కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇలా యూట్రస్ లో ఉండాల్సిన సెల్స్ అనేవి లంగ్స్ కానీ బ్రెయిన్ కి కానీ వెళ్ళినప్పుడు ఆ కండిషన్ ని మనం ఎక్స్ట్రా పెల్విక్ endometriosis అంటాం. అంటే నార్మల్ గా పెల్విక్ రీజన్ లో ఉండాల్సిన సెల్స్ అనేటివి అదర్ దాన్ పెల్విక్ రీజన్స్ లో ఉండడం జరుగుతుంది. కాబట్టి endometriosis కాజ్ అవడానికి ఒక సింగిల్ ఫ్యాక్టర్ అనేది లేదు. ఇన్ని కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అన్ని కలిసి endometriosis ని కాజ్ చేస్తాయి. ఇవే కాకుండా చాలా మంది ఈ endometriosis కండిషన్ ని డయాగ్నోస్ చేయడం లేట్ అవుతుంది. ఎందుకంటే ఈ కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ తో పాటు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని యాడ్ అవుతాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఈ కండిషన్ ఇంకా వర్స్ చేసే ఫ్యాక్టర్స్ అనమాట. అవి ఎలా ఉంటాయంటే ఎర్లీ మెనార్కీ. ఎర్లీ మెనార్కీ అంటే ఫస్ట్ పీరియడ్ రావడం అనేది ఎర్లీగా జరిగినట్టయితే, అంటే టెన్ ఇయర్స్ కంటే ముందుగా జరిగినట్టయితే అప్పుడు వాళ్ళలో స్టార్టింగ్ పీరియడ్ మెనోపాజ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేవి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇలా కండిషన్ ఇలాంటి కండిషన్స్ లో కూడా endometriosis డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా హెవీగా బ్లీడింగ్ రావడం, ఇలాంటి heavy bleeding కండిషన్స్ లో కూడా ఎండోమెట్రి పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. లెస్ పీరియడ్ సైకిల్ అంటే నార్మల్ గా ఉండాల్సిన పీరియడ్ సైకిల్ కన్నా కూడా తక్కువగా ఉంటే ట్వంటీ వన్ డేస్ కానీ ట్వంటీ సెవెన్ డేస్ కానీ ఇలా తక్కువగా ఉన్నప్పుడు endometriosis ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నార్మల్ పీరియడ్ సైకిల్ జరిగినట్టయితే యూట్రస్ కి ప్రాపర్ హీలింగ్ టైం అనేది ఉంటుంది. ఇలా సైకిల్ లెంత్ తగ్గిపోవడం వల్ల యూట్రస్ యొక్క హీలింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఎండోమెట్రియంలో చేంజెస్ జరిగి ఇలా endometriosis కాజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Endometriosis అనేది ఒక హిడెన్ డిసీజ్ అనమాట. అంటే బయటికి కనిపించదు చాలా వరకు, కానీ ఈ సిమ్టమ్స్ అనేవి ఈ సిమ్టమ్స్ కానీ కండిషన్స్ అనేవి ఉండడం వల్ల ఆ కండిషన్ అనేది చాలా ముందే డెవలప్ అయ్యి మన బాడీలో డెవలప్ అవుతుంది, కానీ బయటపడడం అనేది లేట్ అవుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా అర్థం చేసుకుని కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇప్పుడు మనం ఈ endometriosis కండిషన్ మన సంతానం పైన ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ సంతానం లేని కండిషన్స్ లో అంటే infertility కండిషన్స్ లో ఎండోమెట్రియం అనేది ఒక ఇంపార్టెంట్ కాజ్ అనమాట. దీని వల్లనే ఈ infertility ప్రాబ్లమ్స్ అనేవి కాజ్ అవుతూ ఉంటుంది. ఎందుకు కాజ్ అవుతాయంటే ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో క్రానిక్ inflammation జరుగుతుంది. అంటే దీర్ఘకాలంగా మన బాడీలో inflammation అనేది కాజ్ అవుతుంది. ఇలా దీర్ఘకాలంగా మన బాడీలో inflammation రావడం వల్ల కెమికల్స్ అనేవి మన ఓవరీస్ పైన యాక్ట్ అయ్యి ఓవరీస్ ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే అండాశయం ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ టాక్సిన్స్ కానీ కెమికల్స్ కానీ దానిపైన యాక్ట్ అవడం వల్ల ఎగ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. దీన్ని మనం యానోవులేషన్ అంటాం. అలాగే ఒకరు ఎగ్స్ ప్రొడ్యూస్ అయినా కూడా దాని యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. ఇలా ఎగ్ క్వాలిటీ తగ్గిపోవడం వల్ల infertility అనేది కాజ్ అవుతుంది. ఇదే కాకుండా ఈ మన బాడీలో చాలా కాలంగా inflammation జరగడం వల్ల, అంటే లోపల పార్ట్స్ అన్ని వాచిపోవడం వల్ల ఈ కండిషన్ అనేది ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఎలా అంటే దీర్ఘకాలంగా పొత్తి కడుపు నొప్పితో ఫీల్ అవుతూ ఉంటారు. ఇది నార్మల్ పెయిన్ కన్నా కూడా ఎక్కువ కంటిన్యూస్ గా ఉండడం వల్ల, అలాగే లాగినట్టు ఉండడం వల్ల ఈ పెయిన్ అనేది మన డైలీ లైఫ్ ని అఫెక్ట్ చేస్తుంది. ఇవే కాకుండా ఈ inflammation కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల ఫిమేల్ బాడీలో స్కార్ టిష్యూ అంటే అడ్హెషన్స్ అంటాం. ఈ అడ్హెషన్స్ ఎలా ఉంటాయంటే కొన్ని గడ్డలు గడ్డలుగా ఉంటాయి. ఈ గడ్డలు అనేవి ఫామ్ అవడం వల్ల ఒకవేళ ఎగ్ రిలీజ్ అయినా కూడా, స్పర్మ్ అక్కడ ఉన్నా కూడా ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వకుండా చేస్తాయి ఈ అడ్హెషన్స్ అనేటివి. అలాగే ఒకవేళ ఫెర్టిలైజేషన్ జరిగినా కూడా ఫామ్ అయిన ఎంబ్రియో అనేది సక్సెస్ఫుల్ గా ఇంప్లాంటేషన్ జరగకుండా చేస్తాయి. అంటే యూట్రస్ లోపల ఈ గడ్డలు గడ్డలుగా ఉండడం వల్ల, లేదంటే ఫెలోపియన్ ట్యూబ్ వల్ల ఈ గడ్డలు అనేవి ఉండడం వల్ల ఆ మూమెంట్ అనేది ఈజీగా పాసిబిలిటీ ఉండదు. కాబట్టి infertility అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఈ endometriosis కండిషన్స్ లో మెయిన్ గా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవుతాయి. అంటే మన బాడీలో ఉన్న ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ కానీ ఈస్ట్రోజన్ లెవెల్స్ కానీ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. మెయిన్ గా ఈ హార్మోన్సే మన బాడీలో ఫెర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తాయి. కాబట్టి ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఈ కండిషన్ అనేది మన మైండ్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. మన మైండ్ పైన ఎలా అంటే కంటిన్యూగా మన బాడీలో inflammation జరగడం కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం కానీ, ఇలాంటి కండిషన్స్ ని మన మైండ్ ని ఎఫెక్ట్ చేసి ఈజీగా అలసిపోవడం, లేదంటే ఈజీగా అలసిపోవడం లేదంటే లో ఎనర్జీ ఫీలింగ్ రావడం, ఇలాంటి కండిషన్స్ ని లీడ్ చేస్తుంది. అంటే కొంతమందిలో యాంగ్జైటీ డెవలప్ అవడం, డిప్రెషన్ డెవలప్ అవడం కాజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి endometriosis కండిషన్ అనేది మన బాడీలో ఎగ్ రిలీజ్ అవడంని, లేదంటే ఫర్టిలైజేషన్ ని, లేదంటే ఇంప్లాంటేషన్ ని ఎఫెక్ట్ చేయడం వల్ల ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే endometriosis అనేది పర్మనెంట్ infertility కాజ్ చేయదు. అంటే పూర్తిగా సంతానం లేకపోవడాన్ని కాజ్ చేయదు అనమాట. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ మేనేజ్మెంట్ తీసుకున్నట్టయితే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, లేదంటే ఎండోమెట్రియల్ గ్రోత్ ని కానీ మొత్తం మనం కంట్రోల్ చేసి ఫెర్టిలిటీని న్యాచురల్ గా పాసిబిలిటీ చేయొచ్చు. మీరు కనుక ఈ endometriosis సమస్యతో బాధపడుతున్నా, లేదంటే ఫర్టిలిటీ ఇష్యూతో బాధపడుతున్నా, Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన drug device procedures. Fidicus Homeopathy doctors అనే వాళ్ళు passion, qualification, competence, compassion and knowledge తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment options లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ డేస్లో డెలివరీ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ Endometriosis కండిషన్ సంబంధించి అలాగే సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం Endometriosis అంటే ఏమిటి, ఈ కండిషన్ రావడానికి గల కారణాలు, అలాగే లక్షణాలు ఎలా ఉంటాయి, Endometriosis అనేది మన ఫర్టిలిటీ పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా Endometriosis అనేది కేవలం పెయిన్ మాత్రమే కాజ్ చేయదు. ఈ కండిషన్ అనేది చాలా కాంప్లికేషన్స్ ని కాజ్ చేస్తుంది. లైక్ infertility రావడం కానీ, లేదంటే మన బాడీ యొక్క hormonal imbalance రావడం కానీ జరుగుతుంది. మీరు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఈ కండిషన్ తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.